Welcome to my channel hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే దిగుమతి అయితే స్వల్పంగా పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా 60,000 నుంచి 65,000 క్రేట్ల వరకు ఇంచుమించుగా రావడం జరిగింది. ఇక వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే 65,000 క్రేట్లు అయితే రావడం జరిగిందని అనంతపురంలో స్టాక్ అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంచుమించుగా చూసుకుంటే 60,000 నుంచి 65,000 క్రేట్ల వరకు అయితే అనంతపురానికి స్టాక్ వచ్చింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి కానీ మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమై భాగ్యలక్ష్మి, మదీనా, పీవీఆర్, అలాగే జీపీఆర్ కానీ, ఇక కింద పక్క టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేఐకేజీన్ ఈ లైన్ ఎక్కడ చూసుకున్నా కొన్ని మందికి దిగుమతి తగ్గింది, కొన్ని మండీలకి దిగుమతి పెరిగింది, కొన్ని మండీలకి ఏమాత్రం రాలేదు. ఇంచుమించుగా చూసుకుంటే నిన్న మొన్న లాగే ఈరోజు కూడా దిగుమతి దిగింది, పెద్ద మార్పు ఏం లేదు. దిగుమతులు అయితే భారీగా రావలేదు, స్వల్పంగా తక్కువగానే వస్తున్నాయి. 3 రోజుల నుంచి ఒకే దిగుమతి అయితే ఇంచుమించు అన్ని మార్కెట్లు కలుపుకుంటే ఒకేలాగా ఉంది. నిన్న చూసుకుంటే 430 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. చూద్దాం ఈరోజు ధర ఏమైనా పెరుగుతుందేమో. నిన్న అనుకున్నాం 500 పోతుందని, కానీ ధరలు తగ్గిపోయాయి. నిన్న మొన్నటి కంటే నిన్న వచ్చి ఒక 50-60 రూపాయలు అయితే ధర తగ్గింది. ఈరోజు ఏమన్నా ధర పెరుగుతుందేమో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.